డేటా సెంటర్ కోసం డేటా సెంటర్ కోసం ఆయన మాట్లాడిన తీరు కూడా మనం చూసుకోవాలి విశాఖ నగరంలో డేటా సెంటర్ మా ఏ జరిగిందని మాట్లాడిన తీరు చూస్తే మనం ఒకసారి ప్రస్తావన చేయాలి విషయం డేటా సెంటర్ వస్తే భూమి నీరు విద్యుత్ అన్ని కూడా వృధా అవుతాయి ఇబ్బంది అవుద్ది ప్రజానీకం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి అనే టీం ఆ టీం ఒకలాగా మాట్లాడుతుంది పేటీఎం టీం ఈయన ఒకలాగా మాట్లాడుతున్నాడు ఇదంతా చూస్తుంటే కేవలం ప్రజల్ని ఆనందంగా ఉంటే ఇబ్బందిగా కడ్డా చేస్తున్న కార్యక్రమాన్ని చెప్తున్నాం ఇరవై రెండు ఆగస్టులో మే నెలలో మేము శంకుస్థాపన చేశామని గర్వంగా చెప్పుకుంటున్నాం కదా ఈ రోజు ప్రెస్ మీట్ లో నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఆ రోజే మీరు శంకుస్థాపన చేస్తే ఇరవై ఐదు వరకు మీరు మొన్న ఎన్నికల వరకు మీరు ఉన్నారు కదా మరి ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేయలేదు మిమ్మల్ని చూసి వెనక్కి వెళ్ళారా భయపడ్డారా మీ దందాలు చూసి ఇబ్బంది అవద్దని ఆ సెంటర్ వెళ్ళిందా మిగతా సెంటర్ లాగా భయపడి వెళ్ళారా సమానం చెప్పాల్సిన అవసరం ఉంది ఇప్పుడు ప్రెస్ మీట్ లోనే మీ టీం దగ్గర డేటా సెంటర్ లేదని అసాన్ వ్యక్తం చేశారు డేటా సెంటర్ మీ దగ్గర డేటా లేనప్పుడే మాట్లాడడం డేటా లేనప్పుడే అసలు డేటా గూగుల్ డేటా సెంటర్ కోసం మాట్లాడే తక్కువ అర్హత ఏముంది మీకు